Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. పొట్టి అమ్మాయి అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు రఘువాపురం. ఆ గ్రామంలో ఒక అమ్మాయి ఉండేది. ఆమె పేరు సుందరవతి. కానీ చాలా పొట్టిగా ఉండేది. ఆమె మనసు చాలా మంచిది. ఆమె అందరితో ఆడుకోవాలని ఇష్టపడేది. కానీ ఆమెతో ఎవరు కూడా ఆడడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆమె పొట్టిగా ఉండేది. తన పొట్టితనంతో ఇతర వాళ్ళ స్నేహం కూడా కోల్పోయింది. తన యొక్క జీవితంలో ఆ పొట్టితనము తనను ఎంతగానో కృంగదీసేది. అయితే ఇతర వాళ్లతో కూడా మాట్లాడినప్పుడు ఆమెను అపహాస్యం చేసి మాట్లాడేవారు. ఒకరోజు తన క్లాస్మేట్ అయిన రఘును కలిసి ఈ విధంగా మాట్లాడింది. రఘు, మనమిద్దరం కలిసి ఆడుకుందామా అని అడిగింది. రఘు ఈ విధంగా మాట్లాడినాడు. నేను నీతో ఆటలాడను, ఎందుకంటే నువ్వు పొట్టిగా ఉంటావు. అందరూ నన్ను చూసి ఆ పొట్టి పిల్లతో ఆటలాడతావా అని నన్ను ఎగతాళి చేస్తారు. కాబట్టి సుందరవతి, నేను నీతో ఆటలాడను, దయచేసి నన్ను క్షమించు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయినాడు. బాధతో ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో ఆ పొట్టి అమ్మాయి ఇలా అన్నది. అమ్మ, నాతో ఎవరు కూడా ఆటలాడట్లేదు, స్నేహం చేయట్లేదు, ఏమైనా మంచి ఆలోచన ఉంటే చెప్పరాదమ్మా అంటూ బాధతో సలహా అడిగింది. నీతో ఎవరు కూడా స్నేహం చేయట్లేదు అని బాధపడకు. నీ స్నేహితులు నిన్ను మోసం చేయవచ్చు. పుస్తకాలను నువ్వు స్నేహితులుగా చేసుకుంటే అవి నిన్ను మోసం చేయవు. మహాత్మా గాంధీ ఇలా అన్నాడు, చినిగిన అంగి అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అన్నాడు. కాబట్టి నువ్వు పుస్తకాలను స్నేహితులుగా చేసుకుంటే బాగుంటుందేమో, ఒకసారి ఆలోచించు సుందరవతి అంటూ ఆలోచన చెప్పింది వాళ్ళమ్మ. ఆ పొట్టి అమ్మాయి ఆ రోజు నుంచి పుస్తకాలను స్నేహితులుగా చేసుకుంది. ప్రతి తరగతిలో ఆమె క్లాస్మేట్స్తో ఎక్కువగా గడిపేది కాదు. పుస్తకాలకు ఎక్కువ సమయం కేటాయించి చాలా సంతోషంగా గడిపేది. అందుకే ప్రతి క్లాసులో ఆమె క్లాస్ ఫస్ట్ వచ్చేది. తరగతులు పెరగడమే కాకుండా తాను కూడా పెరుగుతూ వచ్చింది. పెద్దగైన తర్వాత ఆమె బాగా చదివి డాక్టర్ అయింది. ఆ గ్రామంలో అందరూ ఆమెను మెచ్చుకున్నారు. ఈ చిన్న అమ్మాయి ఇంత స్థాయికి వస్తుందని మేము అనుకోలేదు, చాలా కష్టపడ్డావు, అందుకే దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు అంటూ అందుకే దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు, మన ఊరి పేరు నిలిపినావు అంటూ అందరూ సంతోషపడ్డారు. మన కుటుంబానికి కాకుండా మన గ్రామానికి కూడా మంచి పేరు తెచ్చినావని తన తల్లి అన్నది.
ఆ పొట్టి అమ్మాయి తన తల్లితో ఇలా అన్నది, జ్ఞాపకమున్నదా అమ్మా, నాతో చిన్నప్పుడు ఎవరూ ఆడుకోలేదు, నాతో స్నేహం చేయలేదు. అప్పుడు నువ్వు ఇచ్చిన సలహా, నీ పుస్తకాలే నీకు మంచి స్నేహితులవుతాయి అని చెప్పావు. ఆ ఆలోచన ఈరోజు ఇంత స్థాయికి నన్ను తీసుకొచ్చింది. Thanks mummy అని ప్రేమగా చెప్పింది. ఓహో, ఇంకా నీకు గుర్తుందా అంటూ తల్లి చాలా సంతోషపడింది. కథలోని నీతి: మన ఆకారం కాదు, జీవితంలో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లేది క్రమశిక్షణ, సమయస్ఫూర్తి, ఏకాగ్రత, పట్టుదల, ముందు చూపు మొదలైనవి మన జీవితంలో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాయి.